నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తులకి సంబంధించినటువంటి అంశాలపైన స్పష్టత రాకపోయినా తెలుగుదేశం janasena మధ్య మాత్రం సీట్ల సర్దుబాటు పైన ఒక క్లారిటీ వచ్చేసింది. సో మొదటి లిస్టు రిలీజ్ చేసినటువంటి janasena పార్టీ రెండో లిస్టు పైన ఇప్పుడు కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు మిగిలినటువంటి 19 నియోజకవర్గాలకి సంబంధించి కూడా క్షేత్రస్థాయిలో janasena పార్టీ అభ్యర్థుల పరిశీలనకు సంబంధించి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నట్టుగా సమాచారం ఉంది.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
ఈ సర్వేలు పూర్తయిన తర్వాత ఆయా నియోజకవర్గాల్లో ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంది, ప్రజలు ఎవరికి పట్టం కట్టేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలను దృష్టిలో ఉంచుకునే రెండో జాబితాను రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి కసరత్తు పార్టీ కార్యాలయంలో ఇప్పటికే జరుగుతుంది. janasena పార్టీ అధినేత ఇందులో నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి. అసలు తాజా పరిస్థితి ఏంటి, ఏ విధంగా లిస్టుని ఫైనల్ చేసే అవకాశం ఉందో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. janasena పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా మొత్తం 24 నియోజకవర్గాలకు సంబంధించి janasena పార్టీ బరిలో దిగాలనేటువంటి ఒక నిర్ణయం వచ్చేసింది. అంటే మొదటి విడతలో అనౌన్స్ చేసినటువంటి 118 నియోజకవర్గాల్లో 94 నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలని డిసైడ్ చేసింది. అలానే దానికి సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితాను కూడా తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. ఇక janasena పార్టీకి సంబంధించి 24 నియోజకవర్గాలపైన janasena క్యాండిడేట్లు బరిలో దిగబోతున్నారు. అందులో 5 నియోజకవర్గాల అభ్యర్థుల్ని ఇప్పటికే అనౌన్స్ చేసింది. సో ఈ 5 నియోజకవర్గాల అభ్యర్థులు ఎవరనేది అందరికీ కూడా క్లారిటీ ఉన్నటువంటి పరిస్థితి. ఇది మొదటి జాబితాలో janasena పార్టీ ఫైనల్ చేసినటువంటి లిస్టు. విజయనగరం జిల్లా నెల్లిమర్లకు సంబంధించి లోకం మాధవి పోటీ చేయబోతున్నారు. అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ పోటీ చేయబోతున్నారు. కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ పోటీ చేయబోతున్నారు. రాజానగరం నియోజకవర్గం నుంచి బత్తుల బలరామకృష్ణ పోటీ చేయబోతున్నారు. తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ పోటీ చేయబోతున్నారు. ఇది ఫస్ట్ లిస్ట్లో janasena పార్టీ ఫైనల్ చేసినటువంటి జాబితా. ఇక మిగిలిన 19 స్థానాల పరిస్థితి ఏంటి, దీనిపైన janasena అధినేత ఎటువంటి గ్రౌండ్ రిపోర్ట్ సేకరిస్తున్నారు అంటే ఈ గ్రౌండ్ రిపోర్ట్ను ప్రధానంగా అభ్యర్థులకి సంబంధించి అలానే అక్కడ బలాబలాలకు సంబంధించినటువంటి అంశం, అవతల పార్టీలో ఉన్నటువంటి బలాలను కూడా అంచనా వేయడం ద్వారా గెలుపు అవకాశాలు ఉన్నాయా లేవా అనేటువంటి అంశాలపైన janasena పార్టీ క్షేత్రస్థాయి సర్వే నివేదికలను తెప్పించుకున్నట్టుగా సమాచారం ఉంది. సో ఆ జిల్లాల్లో ఆయా నియోజకవర్గాల్లో కనీసం 10 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రెండవ అభ్యర్థుల జాబితాని janasena పార్టీ విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ఆ నియోజకవర్గాలు ఏమేమి ఉండొచ్చు, ఆ జాబితాలో అభ్యర్థులు ఎవరుండేటువంటి అవకాశం ఉంది, ఈ అంశాలను ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది రెండో జాబితాకి సంబంధించి janasena పార్టీ చేస్తున్నటువంటి కసరత్తు. వాస్తవానికి ఇక్కడ అన్నిటికంటే ముందు అనౌన్స్ చేసినటువంటి నియోజకవర్గం అంటే janasena పార్టీ అధినేత RRR ఫార్ములాలో భాగంగా రాజానగరం, రాజోలు పేర్లు అనౌన్స్ చేశారు. రాజోలుకి సంబంధించి ఇది లాస్ట్ టైం సిట్టింగ్, అంటే janasena పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగి గెలిచినటువంటి ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ ఇక్కడి నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఆయన వైసీపీలోకి జంపు కొట్టాడు కాబట్టి వైసీపీలో కూడా ఆయన టికెట్ ఉందో లేదో క్లారిటీ లేదు కాబట్టి ప్రస్తుతానికి Janasena పార్టీలో బొంతు రాజేశ్వరరావు ఈ నియోజకవర్గానికి సంబంధించి యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి నాయకుడు. ఈ విషయంలో ఇద్దరు నాయకులకి పర్ఫార్మెన్స్కి సంబంధించి వరప్రసాద్ అని మాజీ ఐఏఎస్ అధికారి ఉన్నారు. ఎందుకంటే బొంతు రాజేశ్వరరావు ఇప్పటికే 2 సార్లు 2014 అలానే 2009 ఈ 2 సార్లు కూడా రాజోలు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడున్నటువంటి సింపతి వేవ్లో ఈ మూడో దఫా కనుక ఆయనకు అవకాశం ఇస్తే సింపతి వేవ్లో గెలిచే అవకాశం ఉందనేది ఒకటి. ఇంకోటి, Janasena పార్టీ సిద్ధాంతపరంగా మాజీ ఐఏఎస్ అధికారి వరప్రసాద్ సన్నిహితంగా ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళిద్దరి అభ్యర్థిత్వాలపైన కూడా నివేదికలు సేకరించినట్టుగా తెలుస్తుంది. సో జనంలో ఉండేటువంటి నాయకుడికే Pawan Kalyan ఆమోదముద్ర వేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇద్దరిలో ఎవరికి అవకాశం ఇవ్వబోతున్నారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక రెండో నియోజకవర్గం విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం పైన Janasena పార్టీ ఫోకస్ పెడుతుంది. ఆల్రెడీ Pawan Kalyan విశాఖ టూర్ సమయంలో కూడా దక్షిణ నియోజకవర్గం పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే విశాఖ జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలో చూస్తే అనకాపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అభ్యర్థిని ప్రకటించారు. విశాఖ లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాల పైన కూడా ఫోకస్ పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో భాగంగా వంశీకృష్ణ యాదవ్ ప్రస్తుతం విశాఖ అర్బన్కి సంబంధించి అర్బన్ నియోజకవర్గ అర్బన్ ప్రాంతానికి సంబంధించి పార్టీ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ కూడా వైసీపీ నుంచి ఇటీవలే పార్టీ మారినటువంటి నాయకుడు. సో ఆయన పేరును సీరియస్గా కన్సిడర్ చేస్తున్నట్టుగా సంకేతాలు ఉన్నాయి. విశాఖ సౌత్ నుంచి వంశీకృష్ణ యాదవ్ని బరిలో నిలిపేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. ఇక మరొక నియోజకవర్గం పెందుర్తి. పెందుర్తికి సంబంధించి పంచకర్ల రమేష్ బాబుని బరిలో నిలిపేటువంటి అవకాశం ఉంది. అక్కడ 2 సార్లు ఉమ్మడి విశాఖ జిల్లాలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి వ్యక్తి. ఆయనకి ఖచ్చితంగా టికెట్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇది పెందుర్తి నుంచి ఈసారి బరిలో దిగేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. ఇక మరొక నియోజకవర్గం యలమంచిలి నియోజకవర్గం. గతంలో ప్రజారాజ్యం పార్టీ వేవ్లో కూడా పంచకర్ల రమేష్ ఇక్కడి నుంచే ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పరిస్థితి. గత ఎన్నికల్లో కూడా సుందరపు విజయ్ ఇక్కడ బరిలో దిగారు. అయితే ఈసారి సుందరపు సతీష్ ఆయన సోదరుడు కూడా పార్టీలో చేరినటువంటి పరిస్థితి ఉంది. సో ఇద్దరిలో ఎవరి అభ్యర్థిత్వం ఇక్కడి నుంచి కన్సిడర్ చేయాలనే దాని మీద సీరియస్గా చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి అవకాశం వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక మరొక ముఖ్యమైనటువంటి నియోజకవర్గం నిడదవోలు నియోజకవర్గం. ఇది రాజమండ్రి లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గం. ఆల్రెడీ రాజమండ్రి రూరల్ నుంచి కందుల దుర్గేష్ గత ఎన్నికల్లో పోటీ చేసి 40,000 పైచిలకు ఓట్లు దక్కించుకున్నటువంటి వ్యక్తి. అయితే ప్రస్తుతం రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అక్కడ తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ స్థానం. సో ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని గత 2 ఎన్నికల్లో కూడా బుచ్చయ్య చౌదరి అక్కడి నుంచి ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేశారు, సీనియర్ నాయకుడు కాబట్టి ఈసారి అవకాశం ఆయనకే ఇచ్చి నిడదవోలు నుంచి కందుల దుర్గేష్ పోటీ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే అధినేత కూడా ఆయనకి కొంత డైరెక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేయడానికి తను సంసిద్ధంగా ఉన్నట్టుగా కందుల దుర్గేష్ చెప్తున్నారు. కాబట్టి మ్యాక్సిమం ఆయనకి అవకాశం దక్కేటువంటి ఛాన్సెస్ కనిపిస్తుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి నియోజకవర్గం అమలాపురం నియోజకవర్గం. అమలాపురం లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గం. శెట్టిబత్తుల రాజబాబు అక్కడి నుంచి తన అభ్యర్థిత్వాన్ని సీరియస్గా పరిశీలనలో పెట్టారు. ఇప్పటికే పార్టీకి సంబంధించి అక్కడ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి, గత ఎన్నికల్లో కూడా మంచి ఓటు బ్యాంక్ దక్కించుకున్నటువంటి నాయకుడు కాబట్టి ఆయనకి అవకాశం ఉందనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఇక మరో నియోజకవర్గం తాడేపల్లిగూడెంకి సంబంధించి కూడా ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది అనేటువంటి సమాచారం వస్తుంది. బొలిశెట్టి శ్రీనివాస్ గత ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థిగా బరిలో దిగారు ఆయన. అయితే 2014లో ఇది బీజేపీ పొత్తులో భాగంగా తాడేపల్లిగూడెం నుంచి పైడికొండల మాణిక్యాలరావు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తర్వాత మంత్రివర్గంలో కూడా ఆయన రిప్రజెంట్ చేసినటువంటి పరిస్థితి. సో బీజేపీ కనుక కూటమిలోకి వస్తే ఈ సీటు విషయంలో కొంత పట్టుబట్టేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ మన తాడేపల్లిగూడెం సభ సక్సెస్ అయినటువంటి విధానం, అందులో బొలిశెట్టి శ్రీనివాస్ నాయకత్వంలో అక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ సీటు జనసేనకి ఖరారు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరోవైపు ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో చూస్తే కనుక అవనిగడ్డ నియోజకవర్గం దాదాపు అన్ని నియోజకవర్గాలు ఈ జిల్లాలో అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అవనిగడ్డ నియోజకవర్గం నుంచి బండ్రెడ్డి రామకృష్ణ జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి అధ్యక్షుడిగా ఉన్నటువంటి నాయకుడు, ఆయనకి ఈ సీటు కేటాయించేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. ఇక విజయవాడ వెస్ట్ నియోజకవర్గం, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంకి సంబంధించి పోతిన మహేష్ అభ్యర్థిత్వాన్ని దాదాపు ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి ఆయన గత ఎన్నికల్లో కూడా పోటీ చేశారు, అప్పుడు కూడా బలమైనటువంటి ఓటు బ్యాంక్ దక్కించుకున్నారు. టీడీపీ కూడా ఈ సీటు విషయంలో కొంత పట్టుబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు గత ఎన్నికల్లో 2014 ఎన్నికల్లో ఈ సీటు బీజేపీ కేటాయించినటువంటి సీటు. అయితే ఈసారి అక్కడ బలమైనటువంటి నాయకత్వం జనసేన పార్టీకి ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ సీటు జనసేన తీసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక చీరాల నియోజకవర్గం సంబంధించి ఆమంచి స్వాములు ఇక్కడ బరిలో దిగేటువంటి అవకాశం ఉంది. కారణం బలరామమూర్తి పైన పోటీకి దిగేటువంటి అవకాశం ఉంది. ఆమంచి కృష్ణమోహన్ ఈయన సోదరుడే, ఆయన కూడా వైఎస్ఆర్సీపీ నుంచి టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈక్వేషన్స్ ప్రకారం చూస్తే ఇక్కడ జనసేన పార్టీ అభ్యర్థిగా ప్రస్తుతం ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు. చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా ఆమంచి స్వాములు ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని మ్యాక్సిమం ఆయన గిద్దలూరు టికెట్ అడుగుతున్నప్పుడు కూడా చీరాల నుంచి పోటీలో దింపడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. ఈ 10 సీట్ల పైన ఒక స్పష్టత వచ్చింది. Pawan Kalyan దీనికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ని అతి త్వరలోనే చేయబోతున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక మిగిలిన నియోజకవర్గాలు అంటే ఫస్ట్ 5 నియోజకవర్గాలు, ఇప్పుడు ఈ 10 నియోజకవర్గాలు కలిపితే 15 నియోజకవర్గాలకు సంబంధించి ఎంపిక ప్రక్రియ పూర్తయినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. అయితే ఈ 15 నియోజకవర్గాలు కాకుండా ఇంకా 9 నియోజకవర్గాలు Janasena కోటాలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. 24 నియోజకవర్గాలే ఫైనల్ అనుకుంటే. సో ఆ 9 నియోజకవర్గాలు ఏంటి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, అక్కడ ఏ అంశాలతో అభ్యర్థుల అన్వేషణ జరుగుతుంది, ఈ అంశాలను కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. Janasena లో పెండింగ్ జాబితాగా పరిశీలించడానికి అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గాలు ఈ 9 నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. అంటే సెకండ్ లిస్ట్లో Pawan Kalyan పోటీ చేయబోయేటువంటి స్థానం పైన సస్పెన్స్ కొనసాగేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే Pawan Kalyan తను ఎక్కడి నుంచి బరిలోకి దిగబోతున్నారు అనేటువంటి విషయాన్ని ముందుగానే ప్రకటిస్తే దాని కౌంటర్ స్ట్రాటజీలు రెడీ చేసేటువంటి పనిలో అవతల పక్షాలు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ అంశాన్ని మాత్రం చివరి వరకు ఉత్కంఠగానే ఉంచేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందుకనే ఈ మిగిలిన 9 నియోజకవర్గాల పరిస్థితి ఒకసారి చూద్దాం మనం. భీమిలి నియోజకవర్గాన్ని Janasena పార్టీ బలంగా కోరుతుంది. గతంలో పంచకర్ల సందీప్ ఇక్కడ పోటీ చేశారు, ఆయన మంచి పోటీని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈసారి భీమిలి సీటు పైన అటు టీడీపీ, ఎందుకంటే టీడీపీ నుంచి గంటా శ్రీనివాసరావు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు నుంచి Janasena కూడా ఈ సీటు పైన పట్టుబట్టేటువంటి అవకాశం ఉంది. సో భీమిలి సీటు పైన ఒక క్లారిటీ రావాలి. అలానే తిరుపతి నియోజకవర్గానికి సంబంధించి డీకే ఆదికేశవులు నాయుడు కుటుంబానికి సంబంధించినటువంటి డీకే చైతన్య ఇటీవలే పార్టీలో చేరినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆమె అభ్యర్థిత్వంతో పాటు మరికొంతమంది నాయకులకు సంబంధించినటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ని పార్టీ సేకరించేటువంటి పనిలో ఉంది. సో ఈ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఈ అంశాలపైన ఒక స్పష్టత ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. మరొకటి, పుట్టపర్తి నియోజకవర్గాన్ని కూడా Janasena పార్టీ కోరుతున్నట్టుగా తెలుస్తుంది. పుట్టపర్తి నియోజకవర్గం నుంచి శివశంకర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు Janasena నుంచి ఆయన ఈ సీట్ నుంచి బరిలో దిగాలనేటువంటి ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక గుంటూరు వెస్ట్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఆల్రెడీ అక్కడ బొండబోయిన శ్రీనివాస్ యాదవ్ ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి Janasena పార్టీ నాయకుడు అక్కడి నుంచి రిప్రజెంట్ చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ బలమైనటువంటి అది, ఎందుకంటే ఆ నియోజకవర్గంలో గతంలో తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి మద్దాలి గిరి సిట్టింగ్ స్థానం అది. అక్కడ వైఎస్ఆర్సీపీ కూడా గట్టి అభ్యర్థులను పెట్టాలనేటువంటి నిర్ణయం జరిగింది. దానికి సంబంధించి కూడా మంత్రి రజని ఇక్కడ ప్లేస్మెంట్ అవుతున్నటువంటి సంకేతాలు, అంటే ఫైనల్ కాకపోయినా కానీ ఓన్లీ ఇన్ఛార్జ్ లిస్ట్ మాత్రమే Janasena వైసీపీ ఇచ్చింది కాబట్టి అభ్యర్థి ఎవరు అనే దాని మీద అక్కడ ఆసక్తి ఉంది. కాబట్టి ఇది Janasena జాబితాలో గుంటూరు వెస్ట్ నియోజకవర్గం కూడా ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇంకా అనంతపురం అర్బన్ పైన కూడా Janasena పార్టీ ఎక్కువ ఫోకస్ పెడుతున్నట్టుగా తెలుస్తుంది. అనంతపురం అర్బన్కి సంబంధించి కొంతమంది ఇండస్ట్రియలిస్టులు, పారిశ్రామికవేత్తలు Janasena పార్టీలో జాయిన్ అయ్యారు. దానికి సంబంధించి కూడా ఆ నియోజకవర్గం Janasena కి బలం ఉండేటువంటి నియోజకవర్గం అనేటువంటి అభిప్రాయంతో ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గాలు అన్నిటిపైన ఒక స్పష్టతతో Janasena పార్టీ వ్యవహరించడానికి ప్రస్తుతానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇక మిగిలినటువంటి నియోజకవర్గాలు, ఇక్కడ ఒక 4 నియోజకవర్గాలు ఉత్కంఠభరితమైనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. వాటికి కారణం ఏంటంటే ఇది ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి గాజువాక నియోజకవర్గం. గతంలో Pawan Kalyan ఇక్కడ పోటీ చేసినటువంటి నియోజకవర్గం 2019లో. ఇక్కడి నుంచి బరిలో ఎవరిని నిలపాలి అనేటువంటి చర్చ, ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. సో ఈ ఆప్షన్స్ విషయంలో Pawan Kalyan దాన్ని కొంత పెండింగ్లో పెట్టారు. మరికొంతమంది పార్టీలో అంటే ఉద్దేశపూరితంగానే ఆర్థికంగా బలమైనటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించేటువంటి ఉద్దేశంతో దీనిపైన ఒక గ్రౌండ్ రిపోర్ట్ని సేకరిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక భీమవరం, పిఠాపురం ఈ రెండు ఈ నియోజకవర్గాలు కూడా ఖచ్చితంగా janasena కేటగిరీలో ఉండేటువంటి నియోజకవర్గాలు ఈ 4 నియోజకవర్గాలు. సో భీమవరం, పిఠాపురం పైన కూడా ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. Pawan Kalyan భీమవరం నుంచి బరిలోకి దిగాలి అనేటువంటి డిమాండ్ బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ గతంలో జరిగినటువంటి ఆ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి రామాంజనేయులు, అంజిబాబు అంటారు, ఆయన 2 సార్లు ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేశారు. ఆయనని మళ్ళీ janasena పార్టీ అభ్యర్థిగా పార్టీలోకి తీసుకురావడం ద్వారా ఇక్కడ janasena అభ్యర్థిగా బరిలోకి నిలపాలి. Pawan Kalyan అనూహ్యంగా పిఠాపురం వైపు దృష్టి మరల్చేటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ అంతర్గతమైనటువంటి చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే పిఠాపురం పైన వైఎస్ఆర్సీపీ కూడా మార్పులు చేర్పులు చేస్తున్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఇప్పటికే కాకినాడ ఎంపీ వంగా గీతని అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. పిఠాపురం నుంచి బరిలో దిగేటువంటి అవకాశం ఉందనేటువంటి పెండెం దొరబాబు అక్కడ ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేస్తున్నారు. కానీ ఆయన పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి ఆల్రెడీ వైఎస్ఆర్సీపీలో జరిగింది. ఇప్పుడు తాజాగా ఈమెను కూడా, వంగా గీతను కూడా పక్కన పెట్టబోతున్నారు. అక్కడి నుంచి ముద్రగడకు సంబంధించినటువంటి ఫ్యామిలీ, అంటే ముద్రగడ పోటీ చేస్తారా లేదంటే వేరే వారిని దింపుతారా అనేటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చ ఉంది. సో అందుకనే పిఠాపురం నియోజకవర్గం కూడా చివరి నిమిషం వరకు ఒక ఉత్కంఠ రేపేటువంటి నియోజకవర్గం కాబోతుంది. ఇక ఫైనల్గా నర్సాపురం నియోజకవర్గం, నర్సాపురం పార్లమెంటరీ స్థానానికి సంబంధించినటువంటి నియోజకవర్గం, ఇక్కడ కూడా బలమైనటువంటి నాయకత్వం janasena పార్టీకి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ బొమ్మిడి నాయకర్ గతంలో ఇక్కడ నుంచి బరిలోకి దిగారు, janasena పార్టీ నాయకుడిగా మంచి ఓటు బ్యాంకు దక్కించుకున్నటువంటి నాయకుడు. కాబట్టి మరొకసారి ఆయన ఇక్కడ బరిలోకి దిగాలనేటువంటి ఆలోచన చేస్తారు. ఇటీవల కాలంలోనే కొత్తపల్లి సుబ్బారాయుడు కూడా అక్కడ janasena పార్టీలో చేరారు. కొత్తపల్లి సుబ్బారాయుడు గతంలో ఎంపీగా, ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా కూడా ఆయనకి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. సో నర్సాపురం అభ్యర్థిత్వం విషయంలో వీళ్ళిద్దరిలో ఎవరు అనేటువంటి చర్చ జరుగుతుంది. మరోవైపు ఈ లోక్సభ స్థానాన్ని, అంటే నర్సాపురం పార్లమెంటు స్థానాన్ని బీజేపీకి కేటాయించే పక్షంలో ఒకవేళ బీజేపీకి ఈ స్థానం పరిధిలో ఒక సీటు కేటాయించాల్సిన పరిస్థితి వస్తే ఆప్షన్స్ ఏంటి అనేటువంటి విషయంలో కూడా కొంత తర్జన భర్జనలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా ఆల్రెడీ అక్కడ 2 సార్లు ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేసినటువంటి మాధవ్ నాయుడు ఇప్పటికే ఆయన కూడా టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నర్సాపురం విషయంలో ఒక పీటముడి ఉంది. బీజేపీ చేరికను బట్టి నర్సాపురం కానీ మిగతా నియోజకవర్గాలపైన కానీ స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఇది మొత్తం 24 నియోజకవర్గాల్లో 5 అనౌన్స్ చేశారు. 10 నియోజకవర్గాలపైన అభ్యర్థిత్వాలపైన కూడా ఒక స్పష్టతని janasena పార్టీ ఇప్పటికే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరొక 9 నియోజకవర్గాలపైన, ఈ 9 నియోజకవర్గాలకు సంబంధించి కూడా 2 దశలుగానే వీటి జాబితాను రిలీజ్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి Pawan Kalyan మరింతగా లోతైన అధ్యయనం కోసం ఈ నియోజకవర్గాలకు సంబంధించి క్షేత్రస్థాయి నివేదికలు తెప్పించాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. 1-2 రోజుల్లో రెండో జాబితాని రిలీజ్ చేయడానికి కావాల్సినటువంటి కసరత్తుని janasena పార్టీ పూర్తి చేస్తున్నట్టుగా సమాచారం ఉంది.